నిన్న మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి వ్యాఖ్యలను తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలను ప్రశ్నిస్తూ, వార్నింగ్లు ఇస్తూ ఆయన మాట్లాడిన మాటలు జగన్మోహన్ రెడ్డి గారి మీద రాజద్రోహం కేసు నమోదు చేయాలి. ప్రభుత్వం, ప్రజల చేత ఎన్నుకోబడిన ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకుంటే ఆయన మెడికల్ కాలేజీల విషయంలో ప్రైవేటీకరణ చేస్తున్నారనే దానిపైన పెట్టుబడిదారులను, ఎంటర్ప్రైనర్స్ అందరినీ కూడా బెదిరిస్తూ వార్నింగ్ ఇచ్చిన వ్యాఖ్యలు ప్రజాస్వామ్యంలో ఎక్కడా చూడలే. ఆయన మాట్లాడిన మాటల మీద రాజద్రోహం కేసు నమోదు చేయాలని చెప్పి నేను ప్రభుత్వాన్ని కోరుతా ఉండా. అదే కాకుండా ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకున్న తర్వాత, ప్రజల చేత ఎన్నుకోబడిన ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకున్న తర్వాత ఆ నిర్ణయాన్ని ఎవరికైనా నచ్చకుంటే కోర్టులో సవాల్ చేయడం కానీ, కోర్టులో ప్రశ్నించడం కానీ, కోర్టులో కేసులు వేయడం కానీ జరుగుతుంది తప్ప నేరుగా నా ప్రభుత్వం వస్తే నేను రద్దు చేస్తాను, ఇది వార్నింగ్ ఇస్తున్నా అని చేసిన వ్యాఖ్యలు తీవ్రమైనట్టుగా భావించాలి. గతంలో కూడా ఈ పదహైదు నెలల కాలంలో చూసాం, అనేక సందర్భాల్లో ఒక ఫేక్ ఈమెయిల్స్ పెట్టడము, ఎవరైతే రాష్ట్రానికి పెట్టుబడిదారులు వస్తున్నారో, ఎవరైతే పారిశ్రామిక పారిశ్రామికవేత్తలు వస్తున్నారో పెట్టుబడిదారులందరినీ కూడా బెదిరించేదానికి ఫేక్ మెయిల్స్ పెట్టడము, లోన్లు రాకుండా చేయాలని చేయడము, రాష్ట్రాన్ని ముందుకు పోకుండా రాష్ట్రాన్ని నాశనం చేయాలని చెప్పి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. గతంలో మీరు అధికారంలో ఉన్నప్పుడు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్యలో రాష్ట్రానికి గతంలో వచ్చిన పెట్టుబడిదారులందరూ, ఎంఓయూలు చేసిన వాళ్ళందరినీ కూడా భయభ్రాంతులు గురి చేసి రాష్ట్రం నుంచి వదిలిపోయే విధంగా చేసినారు. రాష్ట్రంలో అభివృద్ధి లేకుండా, పెట్టుబడిదారులు ఎవరు రాకుండా, ఇన్వెస్టర్లే రాకుండా పారిపోయిన విషయాన్ని మనం చూసాం. ఈరోజు మళ్ళీ కూడా ప్రజలు నిన్ను చెత్తుగా చిత్తు చిత్తుగా ఓడగొట్టిన తర్వాత కూడా మళ్ళీ ఇదే విధమైన వ్యవహార శైలి మీలో వస్తూ ఉంది. అంటే పెట్టుబడిదారులందరినీ బెదిరించడం, ఇటువంటి వ్యక్తుల వల్ల రాష్ట్రాలు అభివృద్ధి కుంటుపడతాయి. అందుకే నేను నూట యాభై ఒక్క సీట్ల నుంచి పదకొండు సీట్లు కుదించినారు ప్రజలు. అయినా నీలో ఏ మార్పు రావడంలే.
మెడికల్ కాలేజీలు మీ హయాంలో ప్రారంభించినటన్ని పునాదుల స్థాయిలో ఉన్నాయి. పులివెందుల్లో పూర్తి చేశారని చెప్తున్నావు, ఎందుకు నీ హయాంలో మెడికల్ కాలేజ్ ఓపెన్ చేయలేదని చెప్పి అడుగుతూ ఉంటాం. ప్రభుత్వం కష్టాల్లో ఉన్నప్పుడు, నీ మూలాన ఆర్థికంగా రాష్ట్రం కుదేలైనప్పుడు అక్కడక్కడ ప్రైవేటీకరణ చేయడం కూడా అక్కడక్కడ అవసరమవుతుంది. ఓనర్షిప్ ఇవ్వడంలే, పీపీపీ మోడల్లో ఆ మెడికల్ కాలేజీలను అభివృద్ధి చేయాలా, ముందుకు తీసుకుపోవాలా, రాష్ట్రం ఆర్థికంగా ఇబ్బందుల్లో ఉందని చెప్పి ఆలోచన చేసి ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకుంటే అది కూడా టెండర్ బేసిస్లో దాన్ని నువ్వు ప్రశ్నిస్తూ వార్నింగ్లో ఇస్తున్న వ్యాఖ్యలు చూస్తే ఇది ప్రజాస్వామ్యంలో నీ లాంటి వ్యక్తులు రాజకీయాల్లో ఉండడం దేశంలోనే ప్రమాదకరం అని చెప్పి నేను చెప్తా ఉండా. చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఏదో బావిలో దూకి చచ్చిపోవాలనే నీ వ్యాఖ్యలు గతంలో కూడా ఇదే వ్యాఖ్యలు చేశావు. తుపాకీతో కాల్చి పడేయాలని మాట్లాడినావు, బట్టలిప్పి కొట్టాలని మాట్లాడుతున్నావు. నీ ఇష్టం వచ్చినట్టు నీ వ్యవహార శైలిని ప్రజలు విసుక్కొనే నీకు పదకొండు సీట్లకు పరిమితం చేశారు. పులివెందుల్లో కూడా చిత్తు చిత్తుగా నీ నియోజకవర్గంలో ఓడిపోయినావు ఈరోజు. అయినా ఏ మాత్రం నీ వ్యవహార శైలిలో మార్పు లేదు, నువ్వు మారవు. ఖచ్చితంగా రాజద్రోహం కేసు నీ మీద నమోదు చేయాల్సిందే.